Why not 175 అనేది వైసీపీ నినాదం. కానీ ఏపీలో పరిస్థితి ఇంకోలా ఉంది. ఎందుకంటే ఏపీలో కూడా కాదు, వైసీపీలోనే ఒక వాదన వస్తుంది, ఈసారి మన పార్టీ కనీసం 30 నుంచి 40 అన్నా వస్తాయా అని. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకుంది? ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే రవి. సో ఆ టాక్ ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి Sajjala Ramakrishna Reddy దగ్గర నుంచి వచ్చింది అనేది ఒకటి వినిపిస్తుంది. ఆఫ్ the record జర్నలిస్టులతో మాట్లాడుతూ, సార్ ఈసారి ఏదన్నా ఎన్ని సీట్లు వస్తాయి ఆఫ్ the record చెప్పండి అని అంటే, ఆఫ్ the record 60 50 60 అనుకుంటున్నారు అన్నట్టుగా ఆయన ఏదో జర్నలిస్టులతో మాట్లాడినట్టు తాజాగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఒక వార్త, ఒక పోస్టులు వస్తున్నాయి.
వార్తలు.
అంటే రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంగా ఆఫ్ the record చెప్పండి సార్, అసలు వాస్తవం ఏంది చెప్పండి అని అంటే, అప్పుడు ఆయన ఏదో పార్టీలో చర్చ జరుగుతుంది, 50 40 50 లేదంటే 60 లోపల ఉండేటువంటి అవకాశం ఉందని చర్చ జరుగుతుంది, అందుకని ఎక్కువ వచ్చే అవకాశం లేదన్నట్టుగా చర్చ జరుగుతుంది పార్టీలో అన్నట్టుగా ఆయన ఏదో అన్నాడని చెప్పి ఆ లీకుల్ని సోషల్ మీడియా వేదికగా చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేస్తున్నారు.
ఓకే.
అయితే Sajjala Ramakrishna Reddy ఒక జర్నలిస్ట్ అండి బేసిక్గా, ఆ తర్వాత ఆయన పొలిటీషియన్, ఆ తర్వాత మైనింగ్ ఓనర్ ఏదో ఉన్నాయి సరే ప్రైవేట్ విషయాలు. బట్ మనకు కనిపిస్తుంది ఏంటంటే ఆయన ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు. అంతకుముందు ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్. సో ఆయన ఆచితూచి మాట్లాడతారు ఖచ్చితంగా, ఎందుకంటే జర్నలిస్ట్ కాబట్టి. ప్లస్ ప్రత్యర్థులు ఎత్తుగడలను కూడా గమనించి మాట్లాడతారు. అలాంటి Sajjala Ramakrishna Reddy ఆఫ్ the రికార్డులో జర్నలిస్టులతోటి మాట్లాడితే అది న్యూస్ బయటికి పోతుందని చెప్పి తెలియదని చెప్పి నేనైతే అనుకోను. ఎందుకంటే Sajjala Ramakrishna Reddy senior journalist, off the record మాట్లాడిన మాటల్ని జర్నలిస్టులు ఎక్కడ ఉపయోగించాలో అక్కడ ఉపయోగిస్తారు. జర్నలిస్టులకు ఒక ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో దాన్ని ఉటంకించకుండా ఉండరు అనేది నేను నా 26 సంవత్సరాల జర్నలిజంలో నేను అనుభవంతో చెప్తున్నాను. నేను Sajjala Ramakrishna Reddy నాకన్నా అనుభవజ్ఞులు. సో దాదాపు 40 సంవత్సరాల పైగా అనుభవం ఉంది జర్నలిజంలో ఆయనకి. సో కాబట్టి ఆయన ఆఫ్ the record ఆ మాట అన్నారని అంటే ఖచ్చితంగా అది వ్యూహాత్మకంగా అని ఉంటారా, లేకపోతే అసలు అంతకన్నా తక్కువ వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ఆ విధంగా అన్నారా అనేది కూడా ఇంకొక కోణం తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఆయన ఏమంటున్నారు, 40 50 60 మ్యాక్సిమం 60 లోపల ఉండే అవకాశం ఉంది మా పార్టీలో జరుగుతున్న చర్చ అది కదా సోషల్ మీడియాలో వస్తున్న టాకు అంటే అది కూడా లీక్ ఇచ్చుంటారేమో అని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకు లీక్ ఇచ్చుంటారు, అంతకన్నా తక్కువ వచ్చే అవకాశం ఉందేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, కనీసం ప్రతిపక్షంగా కూడా బలంగా ఉంచడానికి ఆ లీక్లు ఇచ్చాడేమో అని చెప్పి మనం భావించడానికి అవకాశం లేకపోలేదు. ఏ 20 లేకపోతే 30 వచ్చే పరిస్థితి ఉంటే దాన్ని ఆ లీక్లు ఇచ్చేసి 50 60 వచ్చే అవకాశం ఉందని అంటే కొంచెం కష్టపడితే ఇంకొద్దిగా ఏమన్నా అవకాశాలు ఉంటాయేమని చెప్పి కష్టపడి క్యాడర్ పనిచేస్తుందేమో అనే ఒకటి ఉద్దేశంతో లీక్లు ఇచ్చి ఉండే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే ఆఫ్ the record ఆయన మాట్లాడారంటే ఒక సీనియర్ జర్నలిస్టు, ప్రభుత్వ సలహాదారుగా ఉన్నాడు, కానీ ఇప్పుడు ఆయన మాటల్ని ఎప్పుడు కూడా జనరల్గా మనం జర్నలిస్టు మాట్లాడే మాటల కిందనే మనం చూస్తుంటాం ప్రభుత్వ సలహాదారుగా ఉన్నప్పటికి కూడా.
ఆచితూచి మాట్లాడతారు. ఒక జర్నలిస్టు ఎక్కడ ఏం మాట్లాడాలి, ఏ సందర్భంలో మాట్లాడాలి, ఇవన్నీ ఆయనకి ఖచ్చితంగా తెలిసి ఉంటాయి జర్నలిస్ట్ కాబట్టి. ఇప్పుడు గతంలో కూడా ముందస్తు ఎన్నికలు అనేది ప్రస్తావన వచ్చినప్పుడు ఆయన చేసింది ఏంది, సంవత్సరమో 2 సంవత్సరాల్లో పట్టచ్చు, ఓ సంవత్సరానికి 2 సంవత్సరాలకు వస్తాయి కదా ఎలక్షన్స్ అని అన్నారు. అంటే సంవత్సరం అనుకోవాలా, 2 సంవత్సరాలు అనుకోవాలా, అంటే అంత టాక్టిక్స్గా మాట్లాడతారు. ఎందుకంటే because జర్నలిజంలో ఉన్నారు కాబట్టి కొంచెం అవగాహన ఉంటుంది, ఎక్కడ ఏం మాట్లాడాలో, ఏ సందర్భంలో మాట్లాడాలో, ఏ టైంలో మాట్లాడాలో, ఏ వేదిక మీద ఏం మాట్లాడాలో తెలిసి ఉంటుంది కాబట్టి. ఆ సందర్భంగా ఏంది, చంద్రబాబు నాయుడు అంతకుముందు ఏమన్నాడు, 2023లోనే ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ కూడా అని చెప్పి ఆయన అన్నారు. ఆ సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారు, సంవత్సరానికి 2 సంవత్సరాలకు రావచ్చు కదా, 2 సంవత్సరాల కంటే 2024, సంవత్సరం అంటే 2023, అంటే అటు ఇటు కాకుండా చెప్పారనమాట. సో చర్చకు వదిలిపెట్టేశారు. ముందస్తు ఎన్నికలు అనేదాన్ని ఉండొచ్చు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు అనేటువంటి ఒక ఇండైరెక్ట్ సింటమ్స్ ఇచ్చేస్తూ వదిలిపెట్టారు ఆయన. అది జర్నలిస్ట్కు ఉన్నటువంటి ప్రధాన లక్షణం కూడా. సో అది ఆయన చెప్పారు. ఆ తర్వాత కూడా ఆ మధ్యకాలం చంద్రబాబు నాయుడు ఈ జైలుకి వెళ్ళినప్పుడు, రాజమండ్రి సెంట్రల్కి, రాజమండ్రి జైలుకి రిమాండ్ మీద వెళ్ళినప్పుడు కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంగా ఆయన ఏమన్నారు, చాలా సందర్భాల్లో ఆయన అవినీతి చేశాడని మేము ఎంత కష్టపడుతున్నా కానీ జనం నమ్మేటట్టు లేరు అని.
అవును అవును, కామెంట్ చేశారు ఆయన.
ఆయన మేము ఎంత పదే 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 చెప్తున్నప్పటికీ ఆయన అవినీతికి పాల్పడ్డారు అని చెప్పి జనం నమ్మేటువంటి పరిస్థితి లేదు, అందుకే మేము ఇంకా ఇంకా చెబుతున్నాం, అయినా కానీ లాభం లేదు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. అంటే ఒక్కోసారి స్లిప్ అయ్యేటువంటి పదాలు ఉంటాయి. ఎంత జర్నలిస్ట్ అయినా ఎంత ఇదైనా ప్రజెంట్ ఆయన పాలిటిక్స్లో ఉన్నారు, ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి ఆయనే వచ్చి మాట్లాడుతున్నారు. అందుకే ఆయన్ని విపక్షాలు ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు, సకల శాఖ మంత్రి అని చెప్పి. సో ఆయన ఆ మాట అన్నారు. ఆ మాట అన్నప్పుడు అది కూడా హైలైట్ అయింది. ఇది మేము ఎంత నిజం చెప్పినా, మేము ఎంత నమ్మించే ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, ఆయన అవినీతి చేశారని చెప్పేసి అని. సో అట్లాంటి కొన్ని లీకులు కొంచెం ఫ్లేవర్ అవుతుంది అప్పుడప్పుడు Sajjala Ramakrishna Reddy. అలాగే ఇప్పుడు తాజాగా తీసుకుంటే కనుక ఆయన చేసినటువంటి లీకులు, ఆయన లీకులు అనుకోవాలా, ఆఫ్ the record అంటే ఖచ్చితంగా లీక్ అయి ఉంటుంది. అది ఆఫ్ the record మాట్లాడారని అంటే ఖచ్చితంగా లీక్ అయి ఉంటుంది. ఆయన చెప్తున్నటువంటి 50 కన్నా కూడా 40-50 కన్నా కూడా తక్కువ వచ్చేటువంటి పరిస్థితి సర్వేలో వచ్చినటువంటి సందర్భంగానే ఆయన ఈ లీకులు ఇచ్చి ఉంటారని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. దాంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు. లేదంటే అసలు ఆఫ్ the రికార్డులో ఆ మాట అనరు.
ఓకే,
అది నిజమైతే. సోషల్ మీడియాలో వచ్చినటువంటి అన్నింటిని మనం నమ్మలేము. బట్ సోషల్ మీడియాలో ఆయన లీక్ ఇచ్చారు, ఆయన ఆఫ్ the record చెప్పారని చెప్పి న్యూస్ వస్తుంది కాబట్టి, జర్నలిస్టులకు వస్తుంది చెప్పారని చెప్పి వస్తుంది కాబట్టి, అది కనుక అయితే మాత్రం అంతకన్నా తక్కువ మరీ డిజాస్టర్ పొజిషన్లో ఉండి ఉంటుంది. డిజాస్టర్ పొజిషన్లో దాన్ని కొంచెం ఏదో బతికిచ్చేటువంటి వెంటిలేటర్ దాని మీదనే బతికిచ్చేదానికి ప్రయత్నం చేసే క్రమంలోనే అలాంటి లీక్లు ఇచ్చి ఉంటారని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది, అది నిజమైతే.
ఓకే,
అంటే చాలా టాక్టిక్స్గా గేమ్ ఆడుతున్నారు Sajjala Ramakrishna Reddy. Sajjala Ramakrishna Reddy ద్వారానే టాక్టిక్స్ గేమ్ ఆడిస్తున్నారు, అంతే. Very simple. అక్కడ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు. తెలుగు మీడియాకు అందుబాటులో ఉంటారు, ఆయన
అందుబాటులో మీడియాని కనీసం ఫేస్ కూడా చేయరు.
ఉండరు, మీడియాకి ఫేస్ చేయరు, తెలుగు మీడియాకు అందుబాటులో ఉంటారు. నేషనల్ మీడియాని సరే ఆయన ఏం చేస్తున్నాడు, కొంతమంది మ్యానిపులేట్ చేస్తున్నారు అంటారు, కొంతమంది ఆయన ఏదో ప్యాకేజ్ ఇచ్చేసి సర్వేలు చేయించుకుంటున్నారు అంటున్నారు. ఆయన మైండ్ గేమ్ అంతా నేషనల్ మీడియాతో ఆడుతుంటారు, ఢిల్లీ లెవెల్లో ఆడుతుంటారు, ఇదంతా మోడీ ప్రాపకం కోసం, మోడీ ప్రసన్నం కోసం చేస్తుంటారు, ఇవన్నీ రకరకాలు వినిపిస్తున్నాయి. కానీ Sajjala Ramakrishna Reddy మాత్రం మీడియా ముందుకు వస్తుంటారు, జర్నలిస్టు ప్లస్ మీడియాకి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ కూడా ఉంటారు ఆయన. సో ఆయన ఈ లీక్ చేశారంటే ఆ పార్టీ పరిస్థితి ఏందనేది మనం వేరే చెప్పవసరం లేదు. సో తాడేపల్లిలో ఉండేటువంటి ప్యాలెస్ అక్కడ వాతావరణం కనుక చూస్తుంటే ప్రతిరోజు కూడా ఎమ్మెల్యేలను పిలుస్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు గ్రాఫ్ బాగలేనటువంటి ఎమ్మెల్యేలను పిలుస్తున్నారు. వాళ్ళలో కొంతమంది రావట్లేదు. వచ్చినటువంటి వాళ్ళతోటి మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఎవరంటే Sajjala Ramakrishna Reddy ఫస్ట్ కౌన్సిలింగ్ చేస్తున్నారు, ఆ తర్వాత మిథున్ రెడ్డి చేస్తున్నారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పంపిస్తున్నారు అనేది క్యాంప్ ఆఫీస్ నుంచి వస్తున్నటువంటి సమాచారం. సో Sajjala Ramakrishna Reddy దగ్గరికి పోయినటువంటి ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారు అనేది ఆసక్తికరం. సో Sajjala Ramakrishna Reddy దగ్గర ఒక డేటా ఉంది, ఆ కాన్స్టిట్యున్సీలో ఆ ఎమ్మెల్యేలు ఏమేం చేశారు ఇప్పటివరకు, వాళ్లకు ఉన్నటువంటి గ్రాఫ్ ఏంటి, ఒకవేళ టికెట్ ఇస్తే కనుక అతను ఏ పరిస్థితిలో ఉన్నాడు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనేది ఒకటి. తర్వాత నెక్స్ట్ స్టెప్ మిథున్ రెడ్డి దగ్గర పంపిస్తున్నారు. మిథున్ రెడ్డి దగ్గర పంపించినప్పుడు ఆల్టర్నేటివ్ కాన్స్టిట్యున్సీ ఎవరికైతే చూపిస్తారో వాళ్ళు మాత్రమే మిథున్ రెడ్డి దగ్గర పంపిస్తున్నారు. బట్ అసలు టికెటే ఇవ్వము అని చెప్పిన వాళ్ళని అసలు అక్కడి నుంచి Sajjala Ramakrishna Reddy దగ్గర నుంచి ఎన్నిక పంపిస్తున్నారు. జగన్ కలిసేటువంటి పరిస్థితి కూడా లేకుండా అక్కడి నుంచే వచ్చేస్తున్నారు అనేది ఒకటి వినిపిస్తుంది. సో మిథున్ రెడ్డి దగ్గరికి వెళ్ళారంటే ఒక ఆల్టర్నేటివ్ ఉంది అనే దాని మీద ఫైనల్గా జగన్మోహన్ రెడ్డిని కలిసి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది మీరు విని రాండి, ఎదురు చెప్పొద్దు అని కౌన్సిలింగ్ ఇక్కడే ఫస్ట్ స్టెప్లోనే ఇస్తున్నారు. సెకండ్ స్టెప్లోనేమో వార్నింగ్, థర్డ్ స్టెప్లోనేమో ఏముండదు, చెప్పింది వినరాటం అంతవరకే. సో ఇది జరుగుతుంది అని చెప్పి సో Sajjala Ramakrishna Reddy కర్తా కర్మ క్రియగా కనిపిస్తున్నారు ఎక్కడ సీఎం ఆ క్యాంప్ ఆఫీస్లో. సో కాబట్టి ఆయన ఇచ్చినటువంటి లీకులను మనం బేరీజ్ చేసుకుంటే కనుక రాబోయేటువంటి రోజుల్లో కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. సో ఎంత రిపేర్ చేసినా కానీ అది మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు అనే దానికి ఇండికేషన్ ఇచ్చేలా ఆయన లీక్స్ ఉన్నాయని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది.